హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ టిక్కాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఉంటుందండి. దీన్ని గ్రిల్డ్ చికెన్ అని, బార్బిక్యూ చికెన్ అని పిలుస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. అండ్ దీనికి కావాల్సిన సెట్ ఎలా సెట్ చేసుకోవాలి, నేను ఎలా సెట్ చేశాను, ఎక్కడ స్టాండ్ని పర్చేజ్ చేశాను అనేది ఫుల్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్మోకీ ఫ్లేవర్తో చికెన్ అనేది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే మ్యారినేషన్ ప్రాసెస్ అండి. ఈ మ్యారినేషన్ ఎంతసేపు చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది చాలా సింపుల్ అండ్ ఇంపార్టెంట్ స్టెప్ కూడా. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నానండి. దాంట్లోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి, టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేయండి. అండ్ దీంట్లోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసంని కూడా పిండండి. నిమ్మరసం ద్వారా ఈ చికెన్ అనేది చాలా జ్యూసీగా ప్రిపేర్ అవుతుంది అవుతుంది. స్కిప్ చేయకుండా డెఫినెట్గా లెమన్ జ్యూస్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ముక్కకి ఈ మసాలా బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి ఈ మసాలా అనేది కోట్ అవ్వాలి. మనం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి వీలైతే ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్ సారీ ఫ్రిడ్జ్లో నార్మల్ రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాలి. కుదరని వాళ్ళు minimum four to six hours అయినా మ్యారినేషన్ అయ్యేలాగా చూసుకోండి. నేనైతే ఓవర్ నైట్ మ్యారినేషన్ చేసుకున్నానండి. ఓవర్ నైట్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం దీన్ని గ్రిల్ స్టిక్స్కి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లైట్ గ్యాప్ ఉంచి గుచ్చుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా దిగిపోతున్నాయో. అవి చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. మ్యారినేషన్ చేసిన తర్వాత ఈజీగా గుచ్చేయచ్చు, ఏమంత హార్డ్గా అయితే ఉండదు. నేను ఇలా టూ స్టిక్స్ తీసుకున్నానండి. టూ స్టిక్స్కి కూడా ఈక్వల్గా అటు ఇటు కొంచెం గ్యాప్ ఉంచేసి మధ్యలో మటుకి చికెన్ పీసెస్ అనేవి గుచ్చేసుకున్నాను. ఇలా గుచ్చుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈ బార్బిక్యూ గ్రిల్ స్టాండ్ వచ్చేసి నేను అమెజాన్లో పర్చేస్ చేశానండి. ఇది ఒక home mini barbecue grill stand. దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ త్రీ రూపీస్ పడింది. నేను దీని లింక్ మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ వీడియో కింద చూసేయండి. అండ్ అందులో వచ్చే ఒక జాలి స్టాండ్ని స్టవ్ మీద పెట్టేసి ఇలా పెద్ద పెద్ద సైజు ఉన్న బొగ్గులని దాని మీద అడ్జస్ట్ చేయండి.
నెక్స్ట్ ఇలా ఒక రెక్టాంగులర్ స్టాండ్ని హైట్ కోసం నేను గ్లాసెస్ పైన సెట్ చేశానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం పెట్టు పెట్టిన కోల్ ఉంది కదా, అది కొంచెం రెడ్గా అయ్యేంత వరకు మనం వెయిట్ చేసి రెడ్ అయిన తర్వాత మనం సెట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీని స్టాండ్ పైన పెట్టండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి బొగ్గుల పైన ఇవి ఉంటాయి కదా, ఆ బొగ్గుల నుంచి వచ్చే స్మోక్కి ఈ చికెన్ అనేది కుక్ అవుతూ ఉంటుంది. అండ్ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలండి. దీన్ని ఇది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏమవుతుంది అంటే బాగా బ్లాక్ కలర్లో అయిపోతుంది. అలా కాకుండా సన్నని మంట మీద చేసామంటే చాలా స్మోకీగా లోపల వరకు చాలా మంచిగా కుక్ అవుతుంది. అండ్ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండండి. కుక్ అవుతుంది లేదు ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఒకసారి ఇలా చూ అలా కొంచెం కుక్ అయిన తర్వాత వేరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనిపైన ఆయిల్ కూడా అప్లై చేయాలండి. అప్పుడు మాత్రం డెఫినెట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ అప్లై చేయండి. ఎందుకంటే ఆయిల్ ఒకవేళ మంట పైన పడింది అంటే మంట అనేది మనం రాసేటప్పుడే ఆయిల్ డ్రాప్స్ని మంట అనేది క్యాచ్ చేస్తుంది. అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అండ్ భయంగా కూడా ఉంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి ఆయిల్ బ్రష్తో ఒకసారి అప్లై చేసేయండి. ఎప్పుడైతే ఆయిల్ డ్రాప్స్ కారిపోవడం అనేది ఆగిపోతుందో అప్పుడు మళ్ళీ ఒకసారి మీరు స్టవ్ ఆన్ చేసుకోవచ్చు. అంతవరకు ఈ కోల్ యొక్క సెగ మీదే ఈ చికెన్ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఇదంతా రిస్క్ అనిపిస్తే మీరు సింపుల్గా ఒక ప్యాన్ తీసుకొని లైట్గా ఆయిల్ యాడ్ చేసి ఈ చికెన్ని మీరు గ్రిల్ స్టిక్స్కి గుచ్చే పని లేకుండా సింపుల్గా నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు. బట్ బార్బీక్యూ గ్రిల్డ్ చికెన్ అంటేనే అది ఒక స్మోక్తో కోల్తో కుక్ అయితే బాగుంటుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఎప్పుడైతే ఆయిల్ డ్రాప్స్ కారడం ఆగిపోతుందో మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని మీరు కంప్లీట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు బాగా కుక్ అయింది అని అనిపిస్తే అప్పుడు మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని మీరు పక్కకు తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, సింపుల్గా కూడా ఉంటుంది. నేను చెప్పిన ఈ జాగ్రత్తలు తీసుకుంటేనే మీకు ఎలాంటి భయం లేకుండా ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ స్కిప్ చేస్తే మరొకసారి వెనక్కి వెళ్ళి నేను ఏ జాగ్రత్తలు చెప్పాను అనేది మీరు చూడండి. ఇలా చేసుకుని కంప్లీట్గా చికెన్ని మంచిగా కుక్ చేసుకుంటే రెడీ అయినట్లే.
ఇది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నైఫ్ హెల్ప్తో నేను ఇలా ఫోర్క్తో తీస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మధ్యలో ఆనియన్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. లేదనుకున్న వాళ్ళు ఒకసారి నిమ్మరసం పిండేసి చికెన్ తినుకుంటూ ఆనియన్ కూడా తినేయచ్చు. చాలా జ్యూసీగా చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.